Saint George International School C B S E with I I T, NEET Foundation, A C Campus, Pre-K G to Class twelve అడ్మిషన్లు జరుగుతున్నవి. కరీంనగర్.
మీడియా మిత్రులకు, ప్రెస్ మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. మరి కేటీఆర్ మతిస్థిమితం కోల్పోయి మాట్లాడుతున్న మాటలు, ముఖ్యమంత్రి అనే గౌరవం లేకుండా మాట్లాడుతున్నాడు. మరి మా ముఖ్యమంత్రి గారికి పరిపాలన ఏందో తెలియదు అన్నట్టు మాట్లాడుతున్నారు బావా బామర్దులు కేటీఆర్, హరీష్ రావు. మరి ఎందుకు మాట్లాడుతున్నారో అర్థం కాలేదు. మొత్తం పదహారు నెలలు అవుతుంది రాష్ట్రంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి. మరి ఈ రాష్ట్రము, ఈ తెలంగాణ మరి వాళ్ళ అబ్బ జాగిరి కాదు. ఈ తెలంగాణకు ఒక చరిత్ర ఉంది. ఈ తెలంగాణ నాలుగు కోట్ల ప్రజల తెలంగాణ. తెలంగాణ అనేది ఎవడి అప్పసొత్తు కాదు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారికి పరిపాలన చేత కాదు అని చెప్పి ఇష్టం వచ్చిన బూతు మాటలు మాట్లాడుతున్నాడు. ఇది సరి అయింది కాదు కేటీఆర్. పదేండ్లు ఈ రాష్ట్రాన్ని మీ చేతికి అప్పచెప్తే, కేసీఆర్ చేతికి పదేండ్లు, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు చేతికి అప్పచెప్తే మొత్తం రాష్ట్రం మొత్తం దోపిడీ జరిగింది. మరి ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుండి ఇప్పటిదాకా పదహారు నెలలు పూర్తి విచారణ చేశారు. డెబ్బై వేల కోట్ల అంచనా, దాన్ని లక్ష యాభై వేల కోట్లకు పెంచి రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులను కూడా లెక్క చేయకుండా, చీఫ్ ఇంజనీర్ను కూడా పట్టించుకోకుండా, ఒక ముఖ్యమంత్రి అంటే ఆయన్నే చీఫ్ ఇంజనీర్, ఆయన్నే మొత్తం ఏ టు జెడ్ మాజీ ముఖ్యమంత్రి కేసీఆరే దానికి నాయకత్వం వహించినోడని చెప్పి, అది ఎవరు మేమన్న మాటలు కాదు, అక్కడున్నటువంటి చీఫ్ ఇంజనీర్లు, అధికారులు, ఐఏఎస్ ఆఫీసర్లు మొత్తం ప్రభుత్వానికి రిపోర్ట్ చేశారు. అయ్యా, ఇది మేము చెప్పినట్టు ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఏం లేదు, ఆ ముఖ్యమంత్రి గారు చెప్పినట్టే మేము విన్నాం తప్ప మా మేము చెప్పిన మాటలు ఆయన పట్టించుకోలేదు. మొత్తం కాళేశ్వరంకి సంబంధించిన సబ్జెక్ట్ అంతా ఆయననే చదివినట్టు, కేసీఆర్ చదువుకున్నట్టు మాకే చెప్పిండు తప్ప మేము చెప్తే ఆయన వినలేదని లిఖితపూర్వకంగా వాళ్ళు రిపోర్ట్ చేశారు. నోటి మాటలు కాదు, లిఖితపూర్వకంగా ఇచ్చారు. విచారణలో ఐఏఎస్ ఆఫీసర్లు, చీఫ్ ఇంజనీరు అందరూ కూడా, ఆనాడు ఉన్నటువంటి అధికారులందరూ కూడా లిఖితపూర్వకంగా రాసిచ్చారు. ఇది ముఖ్యమంత్రి బాధ్యుడు.
ఈ అంచనాలు పెంచింది కూడా ముఖ్యమంత్రి గారే, దోపిడీ జరిగింది కూడా వాస్తవమే, ఎనభై వేల కోట్ల దోపిడీ జరిగింది అని ఓపెన్గా ఆడ ఒప్పుకున్నారు, రికార్డు. మరి దాన్ని తప్పించుకోవడం కోసం ఇదంతా బయటపడితే తెలంగాణ ప్రజలు మమ్మల్ని నమ్మే పరిస్థితి ఉండదని భయపడి ఇష్టం వచ్చినట్టు మీకు పరిపాలన శాత కాదు, రేవంత్ రెడ్డికి పరిపాలన శాత కాదు, మా ఉత్తమ కుమార్ రెడ్డికి పరిపాలన శాత కాదు. అరే భయ్, దీనికి నూట ముప్పై ఏళ్ళ చరిత్ర ఉందే కాంగ్రెస్ పార్టీకి. ఈ దేశాన్ని ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీ, ఈ దేశాన్ని పరిపాలించినటువంటి కాంగ్రెస్ పార్టీ. మీరు తెలంగాణ సెంటిమెంట్ను వాడుకొని తెలంగాణ సెంటిమెంట్ను వాడుకొని ఈ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలను మభ్యపెట్టి మోసం చేసి మీరు అధికారంలోకి వచ్చారు. పదేళ్ళు మీకు ఇస్తే ఒక దిక్కు కాళేశ్వరం ప్రాజెక్టు, ఒక ఒక దిక్కు మల్లన్న సాగర్ ప్రాజెక్టు, వాడు ఇంకోడు అంటాడు, వాడు హరీష్ అంటాడు అంటాడు. అసలు ప్రాజెక్టుల గురించి మీకు తెలుసా? ఈ దేశంలో ప్రాజెక్టులు కట్టిందే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇది దేశంలో మీడియాకు తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికి కూడా తెలుసు. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి కూడా తెలుసు ఈ విషయం. ఈ దేశంలో ఉన్న ప్రాజెక్టులు అయినాయంటే అది కాంగ్రెస్ వాళ్ళు కట్టించినవి. ఆనాడు నెహ్రూ గారు కట్టించింది, ఆనాడు ఇందిరాగాంధీ గారు కట్టించినాయి. మరి ఈ ప్రాజెక్టులన్నీ ఆనాడు కాంగ్రెస్ హయాంలోనే జరిగినాయి కదా. నువ్వు ఇక్కడేదో నువ్వు కమిషన్ల కోసం ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేసే చేయడం కోసం కట్టిన ప్రాజెక్టులను మళ్ళీ ప్రాజెక్టుల గురించి మీకు తెలుసా అని అడుగుతుడు మా ఉత్తమ కుమార్ రెడ్డిని, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని. ప్రాజెక్టులు మీకు ప్రాజెక్టుల గురించి తెలుసా? ఈ దేశంలో ప్రాజెక్టులు మొదలుపెట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వాలు. ఈ దేశంలో ప్రాజెక్టులు ఉన్నాయంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు నెహ్రూ కాడ నుంచి మొదలుకుంటే ఇప్పటిదాకా కూడా ఈ దేశంలో ఎక్కడైనా ప్రాజెక్టు కట్టినవి ఉన్నాయంటే అది కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టినాయి. ఇక తెలంగాణకు వస్తే నిజాం కట్టించినాయి, కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టించినాయి. ఇంకా మీకెక్కడ తెలుసు భయ్? కాంగ్రెస్ వాళ్ళకు తెలుసు అని అడుగుతారా మీరు? ప్రాజెక్టులు అంటేనే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటేనే ప్రాజెక్టులు. ఇవాళ ఎస్ఆర్ఎస్పి కట్టించింది ఎవరు? కాంగ్రెస్, ఇందిరాగాంధీ గారు. ఇవాళ ప్రతి ఊరికి ప్రతి మండలానికి నీళ్లు వస్తున్నాయి అంటే, కినాల నీళ్ళు వస్తున్నాయి అంటే అది ఇందిరాగాంధీ గారు, కాంగ్రెస్ ప్రభుత్వం.
అందుకోసమే తెలుసుకొని మాట్లాడు అంటున్నా. కేటీఆర్ను హరీష్ రావును తెలుసుకొని మాట్లాడుతున్నా. ఇది ఏం ఏమన్నా మాట్లాడితే తెలుసుకొని మాట్లాడండి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు. నోటికి ఏదో వస్తుంది. ఏ మీ అయ్యా జాగిరి అనుకుంటున్నావా తెలంగాణ? ఏంది ఎవడబ్బా సొత్తరా భయ్? తెలంగాణ కోసం మేము కూడా కొట్లాడినాం రా భయ్. తెలంగాణ కోసము మేము కూడా కొట్లాడినాము. తెలంగాణ సెంటిమెంట్ని వాడుకొని మీరు అధికారంలోకి వచ్చిండ్రు. తెలంగాణలో కీలక పాత్ర వహించాము, తెలంగాణ కోసం ఉద్యమం చేశాము. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు, ఇటు మేము, అటు ఉద్యోగ సంఘాలు, మేము కీలక పాత్ర వహించాము. చంద్రబాబు గారి నాయుడుతో లేఖ రాయించింది మేము, వైఎస్ జగన్ గారితో లేఖ రాయించింది నేను. ఇవాళ రాష్ట్రంలో ఉన్నట్టు ఆల్ పార్టీ ఎమ్మెల్యేలను, ఎంపీలను, మంత్రులను ఏకం చేసింది నేను. ఢిల్లీకి తీసుకుపోయింది మేము. తెలంగాణలో కీలక పాత్ర వహించి తెలంగాణ రాష్ట్రం తీసుకురావడంలో కీలక పాత్ర వహించిందే మేము. ఏందో అంతా మొత్తం మా అయ్య జాగిరి లెక్క, తెలంగాణ అంటే మేమే, మీ మీరు మీకు చేత కాదు అన్నట్టు మాట్లాడితే ఎట్లా రవి? తెలంగాణ ఇచ్చింది సోనియమ్మ. కేసీఆర్ ఎన్నడన్నా పార్లమెంట్కి పోయిండా? పార్లమెంట్లో మాట్లాడిండా? తెలంగాణ వచ్చే ముందు కూడా రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు దాకా పార్లమెంట్కి పోయి ఒక్కనాడు తెలంగాణ గురించి ప్రస్తావన తీసుకురాలేదు. ఎందుకు? తెలంగాణ ఏర్పాటు అయ్యే రోజు, బిల్లు పెట్టే రోజు, పార్లమెంట్లో బిల్లు పెట్టే రోజు కూడా ఆయన ఐజా ఎంపీగా ఉన్నాడు. ఆనాడు పార్లమెంటులో లేడు. ఏ మీరు ఎట్లా తెలంగాణ తీసుకొచ్చినట్టయితే అబ్బాయి, అంటే మీరు చెప్పుకుంటే అయిపోతుంది ఏంది? నాకు అర్థం కాలేదు. మీ చరిత్ర అంతా నా చేతిలో ఉంది, ఎందుకు తొందరపడుతున్నారు? అదేవిధంగా మీరు ప్రాజెక్టులని మొదలుపెట్టిందే స్కామ్ చేయడం కోసము, ఇది వాస్తవము. ఏ ప్రాజెక్టులో ఎంత మీరు దోపిడీ జరిగిందో విచారణ జరుగుతుంది. అందుకోసమే కాళే కాళేశ్వరం ప్రాజెక్టులో విచారణ జరిగింది, నోటీసులు జారీ చేశారు కేసీఆర్కు, హరీష్ రావుకు, ఈటల రాజేందర్ గారికి నోటీసులు జారీ చేశారు. మీరు మొదట హాజరు కాండి, అక్కడ విచారణకు సహకరించండి. అంటే మీ భయం అంటే ఏంది? మీ భయం అంతా ఏంది? మమ్మల్ని జైలుకు పంపుతారని భయపడుతున్నారు. ఆ భయంతోనే ఇవన్నీ మాట్లాడుతున్నారు ఇష్టం వచ్చినట్టు. ఇయ్యలో అదేవిధంగా మీరు రాష్ట్రంలో ప్రాజెక్టులు మొదలుపెట్టినా మీరు సచివాలయం కట్టాడు, దాంట్లో దోపిడీ జరిగింది. ప్రగతి భవనాన్ని కట్టావు, దాంట్లో దోపిడీ చేశారు. మీరు దోపిడీ అయ్యింది ఎందులో చెప్పండి. ఇసుక ఇలా రాష్ట్రంలో పదేళ్లలో వేల కోట్లు సంపాదించారు, దాన్ని కేటీఆర్ నాయకత్వం వహించాడు. ఇసుక దందాలు మొత్తం రాష్ట్రం మొత్తంలో నడిచినాయి అంటే కేటీఆర్ దానికి బాస్.
వీళ్ళంతా సబ్ కాంట్రాక్టర్లు, మంత్రులు, ఎమ్మెల్యేలంతా వేల కోట్లు దోపిడీ చేశారు. ఇది వాస్తవం కాదా? అవన్నిటి మీదనే విచారణ జరుగుతుంది. ముఖ్యంగా ధరణి తీసుకొచ్చావు, ముప్పై వేల ఎకరాలు హైదరాబాద్ చుట్టూ. అది నిజాం నిజాం వంశస్థులకు సంబంధించిన భూమి. దానికోసమే ధరణి పెట్టాడు కేసీఆర్. ఊళ్ళల్లో, మండలాలలో, జిల్లాల్లో సీలింగ్ భూములు, ఆ భూములను తిరిగి మళ్ళీ దొరలకు అప్పచెప్పడం కోసము ధరణి తీసుకొచ్చాడు. హైదరాబాద్ చుట్టూన్నటువంటి నిజాం వంశస్థుల భూమి ఏదైతే ముప్పై వేల ఎకరాల భూమి ఉందో దాన్ని రికార్డుకి ఎక్కించడం కోసమే ధరణి తీసుకొచ్చాడు. ఇది తెలంగాణ ప్రజలను మభ్యపెట్టాడు, మోసం చేశాడు. ఆ ధరణి తీసుకొచ్చి ఆ ముప్పై వేల ఎకరాల భూమిని రికార్డుకి ఎక్కించాడు. ఎవరి పేరు మీద? కేసీఆర్ బినామీ, కేటీఆర్ బినామీ, హరీష్ రావు బినామీ. ఈ బినామీల పేరు మీద మొత్తం ముప్పై వేల ఎకరాల భూమి ఎక్కించి పదివేల ఎకరాల భూములను అమ్మేశాడు. అధికారం చేతులున్నది కదా, నేనే ముఖ్యమంత్రిని కదా అని చెప్పి కేసీఆర్ విర్రవీగి పదివేల ఎకరాల భూమి బినామీ పేర్ల మీద పెట్టి దాన్ని అమ్మేశాడు. ఆ అమ్మేసిన డబ్బంతా కదా ఇప్పుడు ఇలా అమెరికాలో, లండన్లో, ఇలా దుబాయ్లో మీకు కేటీఆర్ వ్యాపారం చేసేది. అదే డబ్బుతోని కదా ఇంకా ఇరవై వేల ఎకరాల భూమి హైదరాబాద్ చుట్టూ నిజాం వంశస్థులకు సంబంధించిన భూమిని అలా బినామీ పేర్ల మీద ఇరవై వేల ఎకరాల భూమి కేటీఆర్ బినామీ, హరీష్ రావు బినామీ, కేసీఆర్ బినామీ. రికార్డు నేను చెప్పేది ఏదో డిస్కస్ మీతో మీడియా ముందు ఒట్టిగా చెప్పే విషయం కాదు ఇది, రికార్డు. ఇరవై వేల ఎకరాల భూమిని వాళ్ళ బినామీ పేర్ల మీద చేసుకున్నారు. ఎవరిదిరా తెలంగాణగా? రెండు వేల పద్నాలుగు ముందు మేము మీకేముంది? రెండు వేల పద్నాలుగు ముందు మీకేముంది అని అడుగుతున్నా నేను. హైదరాబాద్లో ఒక ఇల్లు, హైదరాబాద్లో ఒక ఇల్లు బంజారా హిల్స్లో రోడ్ నెంబర్ ట్వెల్వ్లో. ఇవాళ ఏంటి? కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గర అరవై ఎకరాల భూమి, ఆ అరవై ఎకరాల భూమి ఆరు వందల ఎకరాల భూమి అయింది అక్కడ. ఎక్కడి నుండి వచ్చింది ఇదంతా? కేటీఆర్ ఐదు వందల కోట్లతోని మరి ఐదు అంతస్తుల బిల్డింగ్ కట్టాడు. ఎక్కడి నుండి వచ్చింది ఇదంతా? కేటీఆర్కు ఫామ్ హౌస్ వంద ఎకరాల ఎక్కడి నుండి వచ్చింది ఇదంతా? హరీష్ రావుకు మరి వంద ఎకరాల ఫామ్ హౌస్ ఎక్కడి నుండి వచ్చింది?
అమెరికాలో నలభై వేల కోట్లు కేటీఆర్ పెట్టి కంపెనీ పెట్టాడు, ఎక్కడి నుండి వచ్చింది? దుబాయ్లో ముప్పై వేల కోట్లు పెట్టాడు, ఇది వాస్తవం కాదా? లండన్లో ఇరవై వేల కోట్లు పెట్టాడు, ఇది ఎక్కడి డబ్బంతా ఎక్కడిది? లండన్లో ఇల్లు కొన్నాడు, అమెరికాలో ఇల్లు కొన్నాడు కేటీఆర్, ఎక్కడి నుండి వచ్చింది ఇదంతా? దీనికి సమాధానం ప్రజలకు చెప్పు, నాకు కాదు చెప్పేది. నీ ఆస్తులన్నీ ఎక్కడి నుండి వచ్చాయి? ఏం బలిపెట్టి డబ్బు ఎక్కువ సంపాదించి ఇంకా వంద ఎలక్షన్లు కొట్లాడతామన్న అహంకారంతో తెలంగాణ ప్రజల రక్తాన్ని దోసి ఇలా నువ్వు కాంగ్రెస్ మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విమర్శించే హక్కు నీకుందా? ఎవరు ముల్లెలు మోస్తున్నారో, ఎవరు ఈ ధనమంతా ఇతర దేశాలకు ఎట్లా పోయిందో ముందు ఉంది ముసుళ్ళ పండుగ. చెర్లపల్లె జైలు కాదు, తిహార్ జైలుకు పంపుతారు, జాగ్రత్త కేటీఆర్. అరే నీ చరిత్ర మొత్తం తెలుసురా కేటీఆర్, నాకు మొత్తం నీ చరిత్ర మొత్తం తెలుసు. హరీష్ రావు నీ చరిత్ర మొత్తం తెలుసు. ఇరవై ఐదు వేల కోట్లు సింగపూర్లో పెట్టావు, ఏ కంపెనీలో పెట్టావు మాకు తెలియదా? నువ్వు ఆరు నెలల కోట్ల ఆరు నెలలకు ఒకసారి సింగపూర్కి ఎట్లా పోతావే హరీష్ రావు నువ్వు? నాకు అర్థం కాలే. ఆరు నెలలకు ఒక్కసారి సింగపూర్కి ఎందుకు పోతావు అని అడుగుతున్నా నేను. సింగపూర్లో నీకు ఇల్లు ఎందుకయ్యా? నాకు అర్థం కాలే. ఇదంతా తెలంగాణ డబ్బు కాదా? తెలంగాణ ప్రజల డబ్బు కాదా? తెలంగాణ ప్రభుత్వంలో ఉన్నటువంటి మరి ఆ సంపాదన, అక్రమ సంపాదన సంపాదించారు కాదా మీరు? దోసిన డబ్బు కాదా ఇదంతా? ఈ తెలంగాణ ప్రజల సొమ్ము కాదా ఇదంతా అని అడుగుతున్నా నేను. మిమ్మల్ని చెర్లపల్లి జైలుకు కాదు పంపించేది, తిహార్ జైలుకు పోయే సమయం దగ్గరకు వచ్చింది. కేటీఆర్ తొందరపడకు, ఎగిసి పడుతున్నావు ఎందుకు మా ముఖ్యమంత్రి గారి మీద, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మీద ఎగిసి పడుతున్నావు బాగా? అంటే నువ్వు మాట్లాడితే ఈ ప్రజలకి ఏం తెలియదు అనుకుంటున్నావు ఏంది? ప్రతిదీ కూడా ప్రతి రూపాయి కక్కిస్తాం, జాగ్రత్త. ప్రతి రూపాయి కూడా నీ కుటుంబంలో కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీ దగ్గర నుంచి వెళ్ళి ప్రతి రూపాయి ఈ తెలంగాణ ప్రజలకు సంబంధించిన ప్రతి రూపాయి కక్కిస్తాం. ఇప్పుడు ఆస్తులు వంచుమని అడుగుతానే కదా నువ్వు ఈ గొడవ కవితకుతోని. ఇలా మా కాంగ్రెస్ గురించి నీకెందుకురా పోయి మాట్లాడు, ఫస్ట్ నీ కుటుంబం గురించి మాట్లాడు. మొత్తం డాటా ఇచ్చింది కవితక్క, నువ్వు ఎందుకు తొందరపడుతున్నావు? ఇప్పుడు మొదలు అస్సలు కథ మొదలైంది, ఇప్పుడు అసలు కథ మొదలైంది అంటున్నా. పాపంగా ఇంట్లో ఆడిబిడ్డను కూడా ఎల్లగొట్టే కార్యక్రమం చెప్తున్నారు. సమానంగా ఆస్తి అడిగింది, మరి ఆస్తి సంగతి ఏందో తేల్చకుండా ఇప్పుడు మరి ఏం చేస్తున్నారు? కవితను పాపం కవితను బయటికి వెళ్ళగొడుతున్నారు.
ఈ ఆస్తి పంపకాలు అనేది కవితక్కను బయటికి వెళ్ళగొడుతున్నారు. ఎందుకు వెళ్ళగొడుతున్నారో గజ్జెప్ర కేటీఆర్, నేను అడుగుతున్నా కదా. ఇటు ప్రజలు మోసం చేశారు, ప్రజలు మభ్యపెట్టారు, తెలంగాణ ఉద్యమకాలను మోసం చేశారు, తెలంగాణ ఉద్యమకాలను నాశనం చేశారు, తెలంగాణ సెంటిమెంట్ వాడుకొని. ఇటు చివరికి వస్తే సొంత ఆడిబిడ్డ కూడా పాపం ఆమె ఎంతో కొంత కష్టపడదు తెలంగాణ కోసం కవితగా, ఆమె కూడా కష్టపడ్డదయ్యా తెలంగాణ కోసం, ఆమెను కూడా బయటికి వెళ్ళగొట్టే కార్యక్రమం చేశారు. సొంత ఆడిబిడ్డను కేసీఆర్ నీకేం నీతి నిజాయితీ నాకు అర్థం కాలే. సొంత బిడ్డనయ్యా అంటే సొంత బిడ్డను కూడా బలి చేయడానికి మీరు సిద్ధపడ్డారంటే ఇక మీ అంత నీచులు కూడా ఉన్నాడు రా భయ్. ఉన్న ఒక్క ఆడిబిడ్డ, మీరు ఇంట్లో ఆడిబిడ్డనే మోసం చేస్తున్నారంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడిబిడ్డలందరినీ మోసం చేస్తారన్నట్టే కదరా భయ్ మీరంతా. ఇంట్లో ఆడిబిడ్డనే, ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడబిడ్డలందరినీ మోసం చేయడానికి మీరు సిద్ధమైనట్టే కదా. ఆమె అడిగింది సామాజిక న్యాయం ఉండాలని అడిగింది. అడిగినందుకు ఆమెను బయటకు పంపిస్తారా? బీసీల గురించి ఎందుకు మాట్లాడలేదు? బీసీలకు నలభై రెండు శాతం కాంగ్రెస్ ఇచ్చింది వాస్తవమే కదా, ఆ రిజర్వేషన్ ఇచ్చింది, దానికి మద్దతు చేస్తే అయిపోతుండే అని ఇది డిస్కషన్, అసలు డిస్కషన్. అసలు ఏందక్క ఈ ప్రాబ్లం అంత అంటే ఇవి అసలు కథ ఇది. ఇంట్లో కేటీఆర్ మొత్తం విమర్శన ఎత్తుడు, కానీ మనం మనం కూడా కొన్నిటికి ఒప్పుకోవాలి కదా. నలభై రెండు శాతం రేవంత్ రెడ్డి గారు ఇచ్చారు కాంగ్రెస్ ప్రభుత్వము. ఆ నలభై రెండు శాతానికి మనం కూడా సపోర్ట్ చేస్తే కేంద్ర ప్రభుత్వం ముందట పెట్టిండ్రు, అది పార్లమెంట్లో బిల్ అయితే బీసీలందరికీ న్యాయం జరుగుతుంది. బీసీలకు మనం కూడా ఇయ్యమని ఒత్తిడి పెరిగితే బీసీలను మనం కూడా బీసీలందరూ కూడా మనకు సపోర్ట్ చేస్తారు అన్నది. అన్నందుకు కూడా పిచ్చకుంట్ల బిల్లు అది బీసీలకు రిజర్వేషన్ ఇచ్చడం అవసరమా? బీసీలు అంటోళ్ళు ఆగుతారా, వాళ్ళు పిచ్చకుంట్లోళ్ళు అన్నట్టు కేటీఆర్ అంటోడు మాట్లాడు. ఆమెనే స్వయంగా చెప్తున్న మాట ఇది. బీసీల గురించి మాట్లాడినందుకే ఇంకా ఎస్సీ వర్గీకరణకు మనం కూడా మధ్య మనం ఉన్నప్పుడు ఎట్లా చేయలేదు. ఆ ఎస్సీ వర్గీకరణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినప్పుడు ఆ బహిరంగ సభలో మేము కూడా ఆనాడు లేఖ రాసినాం కేంద్ర ప్రభుత్వానికి వర్గీకరణ వేయమని అని మాట్లాడితే అయిపోతుండే కదా అని అన్నందుకు ఇక మాల మాదిగోల గురించి మా గా మాదిగోల గురించి మనం ఎట్లా మాట్లాడుతాం, మనకేం అవసరం, వర్గీకరణ అయితేంది పోతుంది, దాని గురించి నీకెందుకు అని చెప్పి ఆమెను మాట్లాడింది. ఇదంతా ఇంట్లో జరిగిన ముచ్చట. సామాజిక వర్గాల గురించి మాట్లాడాలి, బీ ఎస్సీలు ఎస్టీలు బీసీల గురించి మాట్లాడితేనే మన పార్టీ ఉంటుంది అని చెప్పి ఆమె ప్రభావం ముందర పెట్టినందుకు నువ్వు ఎస్సీల గురించి వకాలతు పుచ్చుకుంటున్నావు, బీసీల గురించి మాట్లాడుతున్నావు అని చెప్పి ఆమెను ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడి, మీ మనసులో వేరే ఉన్నది కానీ ఈమె ఎక్కువ మాట్లాడుతుంది, ఊకే ఎస్సీలు బీసీలు అని ఊకే ధర్నాలు రస్తారోకోలు చేస్తుంది, కరెక్ట్ కాదు మన పార్టీ బలోపేతం కావాలి, మన పార్టీ కోసం పనిచేయాలి, కానీ ఈ ఎస్సీల బీసీల గురించి ఎక్కువ మాట్లాడకూడదు అని చెప్పి కేటీఆర్ కండిషన్ కవిత. ఇది వాస్తవం కాదా? మీ ఇంటర్నల్ విషయాలే ఇవన్నీ బయటికి వచ్చినాయి కదా. ఆమెను చెప్తుంది, మేమన్న ముచ్చట కదా, అయ్యో నాకు తెలియదు ఈ విషయం అంతా, ఆమె చెప్తే వింటాం వింటున్నాం అంతే. అదే మా ఆయన గజలకాంతం చెప్పాడు, గజలకాంతం కాదు ఆమె చెప్పిన ముచ్చట్ల నేను చెప్తున్నాను. బీసీల గురించి మాట్లాడినా ఎందుకు మాట్లాడలేదు, ఎస్సీల గురించి ఎందుకు మాట్లాడలేదు, వర్గీకరణ గురించి ఎందుకు మాట్లాడలేదు అన్నందుకు ఈ మాలమాదిగోని గురించి బీసీల గురించి మాట్లాడడానికి మన పార్టీ లేదు, మన పార్టీ సిస్టమ్ వేరే ఉన్నది అని చెప్పి ఇష్టం వచ్చినట్టు ఆమెను మాట్లాడి, ఇదంతా కాదు ఈమెను బయటకు పంపిస్తేనే బెటర్ అని చెప్పి తండ్రి కొడుకులు నిర్ణయం తీసుకున్నారు. ఇది వాస్తవాలు. అంటే నీకు బీసీల మీద గంత అంటే గంత కక్ష ఉన్నది అని అంటే ఏమన్నంటే, అంటే మీరు వాస్తవానికి మీ మీ సిస్టము మీ సిద్ధాంతమే ఆనాడు మీరు అధికారంలో ఉన్నప్పుడు కూడా బీసీలను ఎవరు లెక్కేయలేదు, దళితులను కూడా లెక్కేయలేదు, అది వాస్తవ విషయం. కానీ మీరు ఉన్నది బయటపడ్డది కదా. నీ ఇంట్లో ఒక ఆడిబిడ్డ అనటమే బీసీల గురించి ఎస్సీల గురించి ఎస్టీల గురించి మాట్లాడినందుకే కదా గొడవ మీ మీ మధ్యలో. మనకు అది అవసరమే లేదు బీసీల ఆ రిజర్వేషన్లు అని చెప్పి మాట్లాడినరు. వాడెవరో కాంగ్రెస్ వాళ్ళు పెడితే మనం ఎందుకు అది చేస్తాం అన్నట్టు మాట్లాడినరు. మరి ఇవన్నీ ఇవన్నిటి గురించే కదా మాట్లాడినందుకే కదా మనం బయటకు పంపించేది. మీరు ఇవాళ నీ కుటుంబంలో ఫస్ట్ నీ కుటుంబం సంగతి చూసుకో కేటీఆర్. నీ కుటుంబంలో కేసీఆర్ కూడా మేము ముఖ్యంగా చెప్తున్నాము, అయ్యా నీ ఇంట్లో సంగతి చూసుకోండి. మూడు ముక్కలు అవ్వడానికి సిద్ధపడ్డది నీ పార్టీ. ఇంకా నీకు టీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో ఉన్నదా? ఉంటుందా? ఎవడన్నా నమ్ముతాడా తెలంగాణ ప్రజలు? ఇవన్నీ అడిగినందుకు, ఇవన్నీ అడిగింది ఒక ఎత్తు, ఆస్తిని ముగ్గురు ఇద్దరికి సమానంగా పంచమని అడిగింది. ఈ ఆస్తి సమానంగా పంచమని అడిగింది. అడిగినందుకు ఆమెను బయటకు పంపిస్తున్నారు. మన పార్టీ బి ఎస్సీలు ఎస్టీలు బీసీల గురించి మాట్లాడాలి, వాళ్ళ వాళ్ళ పక్షాన మనం ఉద్యమం చేయాలన్నందుకు ఆమెను బయటికి వెళ్ళగొట్టి కార్యక్రమం చేసారు. ఆస్తి కూడా సమానంగా పంచమని ఆయన అడిగింది. మొత్తం కేటీఆర్కే ఇస్తున్నావు. కేటీఆర్ పోయి అమెరికాలో బిజినెస్లు, లండన్లో బిజినెస్లు, దుబాయ్లో బిజినెస్లు పెట్టుకున్నాడు. ఆయనకు సమానంగా నేను కూడా పుట్టినా కదా, నాకు ఇయ్యమన్నాడు. ఇగో ఇవన్నీ మనసులో పెట్టుకుని కేసీఆర్ మొత్తం కేటీఆర్ కేసీఆర్ బయటకు పంపించిండు. ఇది వాస్తవం కాదా? వాస్తవం కాకపోతే ఎక్కువ నుండి దమ్ముంటే, వాస్తవం కాకపోతే ఎక్కువ అనండి.
ఎందుకంటే ఫస్ట్ నీ ఇంటి కుటుంబం గురించి మీరు ఆలోచన చేసుకోండి. బయట కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పార్టీని మాట్లాడే హక్కు మీకు లేదు. ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయినావు. ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోతే దాంట్లో మూడు లక్షల కోట్లు దోసుకున్నారు మీరు, కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉండి, కేటీఆర్. ఇవన్నిటి మీద విచారణ జరుగుతుంది. ఈ విచారణ జరిగినాక మమ్మల్ని జైలుకు పంపిస్తాడు రాష్ట్ర ప్రభుత్వము, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అని చెప్పి అనుకొని మీరు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ నాటికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డ నాటికి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేసే రోజుకు రాష్ట్ర బడ్జెట్ జీరో. మొత్తం రాష్ట్రాన్ని కడిగినట్టు చేసేసిండ్రు. ఇప్పుడిప్పుడు మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజల కోసం మాటిచ్చాడు. ఆ మాట ప్రకారం ఇరవై నాలుగు గంటలు నిద్రపోకుండా పనిచేస్తున్నాడు. మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, మా శ్రీధర్ బాబు గారు ఇరవై నాలుగు గంటలు నిద్రపోకుండా తెలంగాణ ప్రజల కోసం, మరి వీళ్ళకి ఇచ్చిన మాట కోసం నానా కష్టాలు పడుకుంటూ పనిచేస్తున్నారు. నువ్వు వాళ్ళను పట్టుకొని విమర్శన చేస్తున్నావు ఏంటి? మా కేబినెట్ మంత్రులంతా, మా పొన్నం ప్రభాకర్ అన్న కావచ్చు, మా శ్రీధర్ బాబు గారు, మా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, రాష్ట్ర మంత్రివర్గం అంతా, మా ముఖ్యమంత్రి గారు ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం కోసం ఆ పదహారు నెలలు పద్దెనిమిది నెలలు అవుతుందా? ఎందుకు తొందరపడుతున్నావా కేటీఆర్? మేమన్నా ఐదేళ్ళు అవుతుందా గవర్నమెంట్ వచ్చి? ఇంకా ఏళ్ళు చేస్తారు ఖచ్చితంగా. అందరికీ ఏవైతే హామీలు ఇచ్చిండ్రో ఆ స్కీములన్నీ ఖచ్చితంగా మా ముఖ్యమంత్రి గారు అమలు చేస్తాడు. ఖచ్చితంగా అందరికీ తెలంగాణ ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా ప్రజల పక్షాన నుండే పోరాటం చేస్తుంది. ఇది ప్రజాప్రభుత్వం, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం. ఇది ప్రజల కోసమే పనిచేస్తుంది. మళ్ళీ ఏదో మూటలు అంటుండు, ఏవో కేటీఆర్ అంటుండు, మా ముఖ్యమంత్రి గారు ఏదో మూటలు అంటుండు, మూటలు తీసుకుపోతుండు ఢిల్లీకి. మా దగ్గర మూటలు లేవా బాబు? మూటలన్నీ మీ ఇంట్లోనే ఉండే, ఇంకా మూటలు ఎక్కడ ఉన్నాయి? రూపాయి లేదు బడ్జెట్లో, రూపాయి లేదు దాంట్లో. అంటే ఇంకా మేమన్నా ఏమన్నా ప్రాజెక్టులు కట్టామా, లేకుంటే ఏమన్నా స్కీములు పెట్టామా? పోనీ ఇప్పుడు రాష్ట్రంలో మీడియా ఉంది, ప్రజలు ఉన్నారు. మరి మేమైతే ఇప్పటి వరకు ఆ స్కీములలో అంటే స్కామ్ చేయడానికైతే స్కీములు లేవు. ఏమున్నా పేద ప్రజలకు సిలిండర్ ఇస్తారన్నాము, దాన్ని ఏమవుతుంది? దుబ్బ తప్ప దాంట్లో ఏమున్నది? అందులో సిలిండర్లు, కరెంటు, నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు, మరి మన రైతు బీమా, రైతు భరోసా, రుణమాఫీ అనేది చేశాం. ఇంకో పది పది ఇరవై శాతం ఏమో చేసేది ఉంది. డెబ్బై శాతం ఎనభై శాతం రుణమాఫీ అయిపోయింది. ఇక మరి ఇంట్లో స్కామ్ ఎక్కడ జరిగిందే? ఏమన్నా ప్రాజెక్టులు కట్టినావా? ఏమన్నా మోసం చేసినావా? ఏమన్నా రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి గారు ఏమన్నా ఇంకా స్కీములు పెట్టిండా స్కామ్ చేయడానికి? మరి మాకు ఎక్కడి మూటలతే పైసలు లేవురా నాయన, వాళ్ళకు ఉద్యోగ ఉద్యోగులకు ఇచ్చడానికి డబ్బులు, తర్వాత ఈ స్కీములన్నీ అమలు చేయాలి, పేద ప్రజలకు ఇచ్చినట్టు హామీలన్నీ నెరవేర్చాలనే తాపత్రయంతో ఇరవై నాలుగు గంటలు నిద్రపోకుండా సొంత ఇంట్లో నుంచి మా ముఖ్యమంత్రి గారు సొంత ఇంట్లో నుంచి ప్రభుత్వం రూపాయి ఖర్చు అనుభవించకుండా ఇంట్లో భోజనం చేసుకొని ఈ రాష్ట్ర ప్రజల కోసం పనిచేస్తున్నాడు. మరి మూటలంటే మూటలన్నీ మీ ఇంట్లోనే పడ్డాయి కదా. పదేళ్ళు రాష్ట్రం ఉన్నటువంటి ధనమంతా మీ ఇంట్లోనే ఉంది కదా, మీరే దోపిడీ చేసేది కదా. ఇంకా మా దగ్గర కాంగ్రెస్ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏమున్నది? ఆ బడ్జెట్లో రూపాయి లేదు. ఇంకా మాకు దోపిడీ చేయడానికి ఆస్కారమే లేదు. అసలు దోపిడీ చేసే పరిస్థితి మా ముఖ్యమంత్రి గారు లేరు. మంత్రులకు కూడా చెప్పాడు, ఇరవై నాలుగు గంటలు ఈ ప్రజల కోసమే మరి పనిచేయాలి. రా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఇప్పుడే కుదుట పడుతున్నాయి, ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నాయి. బయట నుంచి అనేక కంపెనీలను కూడా ఆహ్వానిస్తున్నారు. ఇప్పుడిప్పుడే అది మొత్తం సర్దుబాటు చేస్తున్నారు. అటువంటిది మూటలు అంటున్నాం అంటే మూటలు మోసింది, మూటలన్నీ మీరు మోసుకపోయారు కదా, అవి అవి గుర్తుకొస్తున్నట్టున్నాయి కేటీఆర్. అది కరెక్ట్ కాదు. కేటీఆర్కు మేము చెప్పేది ఏంటంటే ఇది కరెక్ట్ కాదు, అది మానుకో, ఇవన్నిటిని మభ్యపెట్టే కార్యక్రమం చెయ్యకు. తెలంగాణ ప్రజలందరికీ తెలుసు, మీ పంచాయతీని ఒడగొట్టుకోండి. పాపం ఆమె ఆడబిడ్డను, ఆమె కవితకును బయటికి పంపకుండా మొదలు మరి మొత్తం మీ రంగంతా బయట పెడుతుంది. ఎందుకు తొందరపడుతున్నాయా కేటీఆర్? మొత్తం నేను రంగంతా బయట పెడుతుంది, తొందరపడకు. ఇంట్లో ఆడబిడ్డను బయటికి పంపించకండి. నేను ఒక ఆడబిడ్డగానే సపోర్ట్ చేస్తున్నామే తప్ప వేరే ఉద్దేశం కాదు. సపోర్ట్ అంటే అరే భయ్ బయటకు పంపకుండా అన్యాయం చేయకుండా అంటున్నాం అంతే. మీ ఇంట్లో ముచ్చట మాట్లాడుకోక మా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, మా కాంగ్రెస్ పార్టీని మాట్లాడుతున్నారంటే మీ ఇంట్లోనే సక్కా లేదు కాంగ్రెస్ పార్టీ. మీ కాంగ్రెస్ పార్టీని మాట్లాడే హక్కు మీకు లేదు. పార్టీ మూడు ముక్కలు కాబోతుంది. ఇక హరీష్ రావు గారు ఉంటేనేమో పార్టీ ఉంటేనేమో మంచిగా ఉంటేనేమో ఉంటాడు, లేదు అంటే బీజేపీకి వెళ్ళిపోతాడు, మాట్లాడుకుని పెట్టుకున్నాడు. ఇంకెందుకురా భయ్ మీరంతా? ఎక్కడిది మీ పార్టీ ఎక్కడ ఉన్నదో ఎక్కడ ఉంటుంది అనుకుంటుర్రే? మీ పార్టీ ఉంటుందని అనుకుంటుర్రేంది మీరు?
ఇది ఎట్లా కవితక్కను బయటకు పంపిస్తున్నారు? ఇంకెక్కడిది ఏ పార్టీ? ఇంకా మళ్ళీ మా కాంగ్రెస్ పార్టీని మా ముఖ్యమంత్రి గారిని మాట్లాడే హక్కు మీకు లేదు, అది మానుకోమని చెప్తున్నా. ఎందుకంటే మీరు కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు మీరు తప్పదు, తిహార్ జైలుకు మాత్రం తప్పదు అని చెప్తున్నాను. ఖచ్చితంగా తిహార్ జైలుకు పోతారు.